S R creations YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం LICలో ఏజెంట్గా జాయిన్ అవ్వాలంటే ఏం చేయాలి, దాని యొక్క విధి విధానాలు, అలాగే LIC ఏజెంట్గా జాయిన్ అయితే దానికి వల్ల వచ్చేటువంటి ప్రయోజనాల గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా LIC ఏజెంట్గా జాయిన్ అవ్వాలని అనుకున్నప్పుడు ఇది ఒక ఈ వృత్తి కోసం మనం తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఇది చాలా పవిత్రమైనటువంటి వృత్తి. ఎందుకంటే ఈరోజు ఒక LIC ఏజెంట్గా ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత చాలా కుటుంబాలకు వాళ్ళ యొక్క ఆర్థిక రక్షణను కల్పించేటటువంటి అతి పవిత్రమైన వృత్తి ఈ LIC ఏజెంట్. అయితే ఈ LIC ఏజెంట్గా జాయిన్ అవ్వాలని అనుకుంటే ముందుగా వారికి కనీసం పదవ తరగతి పాస్ అయి ఉండాలి. వారికి Aadhaar card, PAN card, bank account, mail I D, mobile number ఇవి కావాల్సినటువంటి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అలాగే వాళ్ళు టెన్త్ క్లాస్ కంటే ఎక్కువ చదువుకున్నా వా దానికి సంబంధించినటువంటి పత్రాలను మనం సమర్పించాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు ఇచ్చిన తర్వాత ఒక రిక్రూట్మెంట్ ఆఫీసర్గా నేను కానీ లేదంటే డెవలప్మెంట్ ఆఫీసర్స్ కానీ ఎవరైనా సరే మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేయడం జరుగుతుంది. దీనికి మనం అప్లికేషన్కి వచ్చేసి ఒక నూట యాభై రూపాయలు ఫస్ట్ ట్రైనింగ్ ఫీజు అనేది ఛార్జ్ చేస్తుంది LIC ఆఫ్ ఇండియా. దాంతోపాటుగా మీకు ట్రైనింగ్ సర్టిఫికెట్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఈ ట్రైనింగ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మనం ప్రాసెస్ చేసిన తర్వాత మీకు యూఆర్ఎన్ నెంబర్ ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్ వచ్చిన తర్వాత మీరు ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు పే చేసిన తర్వాత మీకు హాల్ టికెట్, ఎప్పుడైతే ఎగ్జామ్ ఉంటుందనేది టైం స్లాటు అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతుంది. దాని నుంచి మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్కి అనేది ప్రిపేర్ అవ్వాలి. అయితే ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి ఐఆర్డిఏ వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఈ ఐఆర్డిఏకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎప్పుడైతే మీరు పాస్ అయ్యారో ఆ పాస్ అయిన తర్వాత మీ యొక్క మిగిలిన దానికి సంబంధించినటువంటి పత్రాలన్నీ కూడా LIC ఆఫీసులో మీరు ఇచ్చినట్లయితే మీకు LIC వాళ్ళు ఏజెన్సీ కోడ్ అనేది జనరేట్ చేస్తారనమాట. ఈ ఏజెన్సీ కోడ్ జనరేట్ అయిన తర్వాత మన యొక్క LIC ఏజెంట్గా మన యొక్క ప్రయాణం మొదలవుతుంది. అయితే LIC ఏజెంట్గా మీ యొక్క ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో మనం బెగ్గింగ్ చేయకూడదు. చాలామంది LIC ఏజెంట్స్ చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే, LIC పాలసీ నా గురించి ఒకటి చేయండి, లేదంటే నాకు ఏదో టార్గెట్ ఉంది అని కాకుండా మీరు LIC పాలసీలో సంబంధించినటువంటి పూర్తి వివరాలను శిక్షణలో పొంది అన్ని పాలసీల గురించి క్షుణ్ణంగా తెలుసుకొని ప్రతి ఒక్క కస్టమర్కి వారికి అవసరమైనటువంటి విధంగా మనం ఆ పాలసీని వాళ్ళకి క్యాన్వాస్ చేసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా పాలసీ తీసుకుంటారు. అలాగే LIC ఏజెంట్గా మీరు జాయిన్ అయిన తర్వాత LIC వాళ్ళు ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. ముఖ్యంగా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి మనకి ప్రతి పాలసీ మీరు చేసినప్పుడు దాని మీద మీకు కొంత కమిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీనికి కొన్ని టార్గెట్స్ ఉంటాయి. ఆ టార్గెట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు పూర్తి చేసుకున్నట్లయితే మీకు LIC లో క్లబ్ మెంబర్షిప్స్ అని కొన్ని బెనిఫిట్స్ వస్తాయి. దాంట్లో ముఖ్యంగా branch managers club member, divisional managers club member, zonal managers club member, chairman's club member అనేటటువంటివి, అలాగే ఎండిఆర్టీ, గ్యాలక్సీ, టీఓటీ ఇట్లా రకరకాల క్లబ్స్ అయితే ఉంటాయి. అలా మీ యొక్క టార్గెట్ని అనుగుణంగా మీ యొక్క కెపాసిటీకి తగ్గట్టుగా మీరు ఒక క్లబ్ని ఎంచుకొని దానికి సంబంధించినటువంటి నామ్స్ చేసినట్లయితే ఆ క్లబ్ తాలూకు వచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు టెలిఫోన్ బిల్ కావచ్చు, టూ వీలర్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు, ఇట్లా రకరకాల చాలా అద్భుతమైనటువంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీటన్నిటి గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ కిందన కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు నాకు కాల్ చేసినా నేను మీకు చెప్తాను. అదేవిధంగా ఈ కెరియర్లోకి వచ్చిన తర్వాత మనం ఎంత ఎక్కువ మందికి మనం ఇన్సూరెన్స్ చేసామనే దాని మీద మీ యొక్క కెరియర్ అనేది బిల్డ్ అయి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు చేయవలసిన పనల్లా LIC ఏజెంట్గా మీ కెరియర్ మొదలు పెట్టడానికి ఈ కిందనున్న నెంబర్ని సంప్రదించండి. Thank you very much.